Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో క్రిస్మస్ సందర్భంగా ప్లమ్ కేక్ తయారు చేయబోతున్నానండి. చాలా తేలికగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీంట్లో గుడ్డు ఉపయోగించడం లేదు, అంతేకాకుండా ఎటువంటి ఆల్కహాల్ ఉపయోగించడం లేదు. అంతేకాకుండా స్టవ్లోనూ చేస్తున్నాను, ఓవెన్లో కూడా చేస్తున్నాను. చాలా ఈజీగా ప్రతి ఒక్కరూ చేయొచ్చు అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈ క్రిస్మస్ స్పెషల్ ప్లమ్ కేక్ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టాలండి. దానికోసం ఒక గిన్నె తీసుకుని దీంట్లో ఫ్రెష్గా తయారు చేసిన ఆరెంజ్ జ్యూస్ వేస్తున్నాను. సన్నగా తరిగిన బాదాం ముక్కలు వేస్తున్నాను. సన్నగా తరిగిన జీడిపప్పు వేస్తున్నానండి. దీంట్లో ఉపయోగించిన పదార్థాలన్నీ వివరంగా డిస్క్రిప్షన్లో రాస్తాను చూడండి. తర్వాత నలుపు ద్రాక్ష వేసాను, నార్మల్ గ్రీన్ ద్రాక్ష వేసాను, తర్వాత టూటీ ఫ్రూటీ 3 రకాలు వేసాను. తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ వేసాను, సన్నగా తరిగిన డేట్స్ వేసానండి, సన్నగా తరిగిన చెర్రీస్ వేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని బాగా కలపాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ జ్యూస్లో ఒక 2 గంటలైనా బాగా నానాలండి. ఇంకా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఒక గంట తర్వాత నేను షుగర్ సిరప్ అనేది తయారు చేస్తున్నాను. క్యారమల్ సిరప్ అనమాట. దానికోసం కడాయి పెట్టి 1.5 కప్పు షుగర్ వేసాను. షుగర్ వేసిన తర్వాత తక్కువ మంటలో వదిలేసారంటే ఈ విధంగా మెల్ట్ అయ్యి క్యారమల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. వెంటనే కలుపుతూ ఉండండి, మాడు పట్టకుండా. బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీంట్లో నీళ్లు వేయాలండి. నీళ్లు వేసేటప్పుడు చూసి వేయండి, ఎందుకంటే మీద పడి చిమ్మే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాగా కలిపేసామంటే క్యారమిల్ అంతా ఈ వాటర్లో కలిసిపోయి ఉంటుంది. ఇంకొక గంట తర్వాత నేను కేక్ అనేది తయారు చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ నానబెట్టి 2 గంటలు అవుతుంది. క్యారమిల్ సాస్ తయారు చేసి గంట అవుతుంది అనమాట. చూడండి, చాలా చక్కగా నానాయి కదా. ఇప్పుడు కేక్ బ్యాటర్ అనేది తయారు చేద్దామండి. దానికోసం ఒక గిన్నె తీసుకున్నాను. దీంట్లో పాలు వేస్తున్నానండి. తర్వాత ఆయిల్ కూడా వేసాను. తర్వాత వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ వచ్చి ఈ విధంగా ఉంటుందన్నమాట. అమెజాన్లో కూడా దొరుకుతుంది చూడండి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. బాగా కలిపి ఒక 2-3 నిమిషాలు అలా పక్కన పెట్టేసానండి. ఇప్పుడు ప్రీహీట్ చేద్దాము. ఒక పెద్ద ఇడ్లీ పాత్ర తీసుకుని స్టవ్లో పెట్టాను అనమాట. ఇటువంటి రింగ్ ఒకటి పెట్టి మూత పెట్టేసి మీడియం మంటల్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు ప్రీహీట్ అవ్వనివ్వండి. ఈ సమయంలో మనం పిండి కలుపుకోవచ్చు. పాలు ఆయిల్ ఒక గిన్నెలో కలిపి పెట్టాం కదా, దాంట్లో మైదా వేస్తున్నాను. తర్వాత కోకో పౌడర్ వేస్తున్నానండి. కోకో పౌడర్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. తర్వాత బేకింగ్ సోడా వేస్తున్నాను. కొంచెంగా సాల్ట్ కూడా వేసి బాగా కలిపి జల్లించాలండి. జల్లిన తర్వాత కలుపుతున్నాను, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే ముందుగా తయారు చేసి ఉంచిన క్యారమల్ సిరప్ ఉంది కదా, దాన్ని వేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. మొత్తం వేయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టి ఉంచిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత బాగా కలిపితే ఈ విధంగా ఉంది, సరిపోతుంది. ఇలా ఉంటే ట్రేకి ఆయిల్ రాసి బటర్ పేపర్ వేసి దాంట్లో పిండిని వేస్తున్నాను. నేను ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో చేశాను, అందుకని 3 కేకుల కింద చేశానండి. మీకు తక్కువ క్వాంటిటీలో ఏ విధంగా ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాలని వివరంగా డిస్క్రిప్షన్లో రాస్తాను చూడండి. ఇంకొక పక్కన చూసామంటే మనకి ప్రీహీట్ అయిపోయింది అనమాట ప్యాన్ అనేది.
ఇప్పుడు దీంట్లో చాలా జాగ్రత్తగా ఈ గిన్నె అనేది లోపల పెట్టేయాలి. నేను ఎప్పుడు బిర్యానీ పాత్రలో చేస్తాను, అవన్నీ పైన పెట్టేయడం వలన దీంట్లో అనేది చేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి మీడియం మంటలో గంట నుంచి గంట పావు వరకు అలా వదిలేయాలన్నమాట. పెట్టిన వెంటనే మూత తీసి చూడకూడదు. అటువంటప్పుడు ఏమవుతుందంటే కేక్ అనేది బేక్ అవ్వకుండా ఉంటుంది. కేక్ బేక్ అవ్వడానికి ఒక టెంపరేచర్ అనేది లోపల ఉంటుందన్నమాట. మనం మూత తీసిన వెంటనే ఆ టెంపరేచర్ అనేది తగ్గిపోతుంది. అందువల్ల కేక్ అనేది బేక్ అవ్వదండి. మనం స్టవ్లో చేసిన అంతే, అంతేకాకుండా ఓటీజీలో కూడా చేసిన అంతే, రెండుగా వచ్చేసి ప్రీ హీట్ చేయాలి. ఇంకా కొంచెం పిండి ఉందని చెప్పాను కదా, నేను ఓ పక్కన ఓటీజీలోను ఓ పక్కన స్టవ్లో పెట్టేశాను. కరెక్ట్గా మీరు ఓపెన్ చేయాలనే టైం ఏంటంటే నేను గంట పావు చెప్పాను కాబట్టి కరెక్ట్గా నేను ఒక 40 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూసి పైన వచ్చేసి డ్రై ఫ్రూట్స్ పెడుతున్నానండి. ముందు ఎందుకు పెట్టలేదంటే కేక్ ఉబ్బి వచ్చినప్పుడు ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి పెట్టలేదు. నేను కరెక్ట్గా 40 నిమిషాల తర్వాత పెట్టాను. ఇంక ఇక్కడ ఓటీజీలో కూడా మనకి చాలా చక్కగా బేక్ అయిపోయింది. ఓటీజీలో ఎంత సమయం పట్టింది, ఎంత టెంపరేచర్లో పెట్టాను అనేది నేను వివరంగా డిస్క్రిప్షన్లో రాస్తాను, చూడండి. ఈ రెండు అయితే త్వరగానే అయిపోయాయి. ఎందుకంటే ఓటీజీలో పై రాడ్డు వేడిగా ఉంటుంది, కింద రాడ్డు వేడిగా ఉంటుంది కాబట్టి త్వరగానే అయిపోతాయి అన్నమాట. కానీ స్టవ్లో అలా కాదు, కొంచెం సమయం అనేది పడుతుంది. సాల్ట్ లాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు, మీరు అలా డైరెక్ట్గానే పెట్టేయచ్చు, చిన్న స్టాండ్ పెట్టి. చూసారా, మధ్యలో చెర్రీ పెట్టాను కదా, అది కూడా లోపలికి వెళ్ళిపోయింది అనమాట. నేను ముందే చెప్పినట్లు నాకు ఈ కేక్ బేక్ అవ్వడానికి కరెక్ట్గా 1.25 గంట అయిందండి. చాలా చక్కగా మన కేక్ అయితే కుక్ అయిపోయింది. ఇంక ఇది నేను బయటికి తీస్తుంటే మా అబ్బాయి వచ్చి నేను సహాయం చేస్తాను, నేను తీస్తానని చెప్పేసి చాలా వరకు కష్టపడ్డాడు అనమాట. ఎందుకంటే గంటన్నర నుంచి ఇది హీట్ ఎక్కువ ఉంది, కొంచెం అంటుకున్న తోలు ఊడిపోద్ది చేతికి. నేను ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఇంక తర్వాత ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేనే కేక్ అనేది బయటికి తీసేసానండి. చాలా చక్కగా మనకి 3 కేక్స్ అనేవి తయారైపోయాయి. కాకపోతే ఏంటంటే ఈ ప్లమ్ కేక్ అనేది పెద్ద ప్రాసెస్లా ఉన్నట్లు ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అవి నానబెట్టేసామంటే కనుక వేరే పని మనం చూసుకోవచ్చు, త్వరగానే అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఆ చిన్న కేక్ అయితే ఒకరికి ఇచ్చేసాను. దీంట్లో డోనట్ కేక్ ఉంది కదా, అదైతే కట్ చేసేసామన్నమాట ఒక షార్ట్ వీడియో కోసం అని చెప్పేసి. ఇంక ఇది చూసారంటే నైట్ 11:30కి అయితే వీడియో తీస్తున్నాను, ఎందుకంటే ఇది బాగా చల్లారిన తర్వాత పీస్ బాగా వస్తుందని చెప్పేసి. టైం చూసారా, కరెక్ట్గా 11:30 అయింది. ఇంకా డోనట్ కేక్ అయితే మా అబ్బాయి బాగుంది బాగుంది అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు తింటూ ఉన్నాడు అనమాట. ఈ ముక్కలు మాత్రమే ఉన్నాయి, పిల్లల కోసమే కదా చేసాము, అది పెద్ద పనే కాదు, కావాలితే మళ్ళీ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూసారంటే ఇప్పుడు ఈ పేపర్ని రిమూవ్ చేయాలన్నమాట. ఇది నేనైతే మామూలుగా కింద ఒక పేపర్ వేసేసి చుట్టూరా పేపర్ కట్ చేసి పెడతాను. మా పాప ఈ విధంగా పెట్టింది, ఈ విధంగా ఈజీగా ఉంటుంది తీయడానికి అని చెప్పేసి.
చూడండి, చాలా తేలికగా కూడా మనకి డిమోల్డ్ చేయడం వచ్చేసింది. పేపర్ కూడా రిమూవ్ చేయడం చాలా ఈజీగా వచ్చేసింది. ఈ కేక్ ట్రేలో ఉపయోగించే బటర్ పేపర్ మనకి ప్రతి చోట దొరుకుతుంది. ముఖ్యంగా బుక్ షాపులు ఉంటాయి కదా, మన బుక్స్ కొనుక్కునే షాపులు, అక్కడ కూడా దొరుకుతుంది అనమాట. ఒక చార్ట్ వచ్చి 5 రూపీస్ ఉంటుంది. ఈ రోల్ కింద కొన్నామంటే అవి రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా చాలా చక్కగా అయితే మనకి ప్లమ్ కేక్ అయితే బాగా రెడీ అయింది కదండి. ఇంక నేను చివర్లో ఈ డ్రై ఫ్రూట్స్ పైన పెట్టడం వలన అవి దిక్కకుండా ఉన్నాయి. మధ్యలో అయితే చెర్రీ 2 సార్లు పెట్టాను, 2 సార్లు దిగిపోయింది. ఫైనల్గా చివరిగా అయితే మళ్ళీ పెట్టాను అనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాను. ఎగ్లెస్ కేక్ అయినా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఎందుకు స్లోగా కట్ చేస్తున్నానంటే లోపల వచ్చేసి నట్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసి కట్ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి స్లోగా కట్ చేస్తున్నాను. మనం నానబెట్టిన కొన్ని నట్స్ వచ్చేసి కొంచెం గట్టిగానే ఉంటాయి, జీడిపప్పు లాంటిది, బాదం పప్పు లాంటిది, అందుకని చెప్పి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి plum cake, Christmas special plum cake అయితే తయారైపోయింది. ఫ్రూట్ కేక్ కూడా అనొచ్చు. ఇంకా చాలా డ్రై ఫ్రూట్స్ వేస్తారు కానీ నేనైతే నాకు ఇంట్లో ఉన్న మాత్రమే వేసాను అనమాట. ఈరోజు ఈ వీడియోలో ఎగ్ లేకుండా, ఆల్కహాల్ లేకుండా చాలా తేలికగా క్రిస్మస్ స్పెషల్ ప్లమ్ కేక్ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కనుక ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. కమెంట్ చేస్తే సంతోషంగా కూడా ఉంటుంది నాకు. మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. మీ అందరికీ నా తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.